ఒక ముప్పై సంవత్సరాల కాలంలో జరిగిన పోరాటాన్ని జనవరి ఒకటో తేదీ నాడు సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ మనందరికీ తెలుసు. సుప్రీంకోర్టులో ఆరుగురు జడ్జీలతో పాటు ఏడవ జడ్జి అయినటువంటి అతను స్పెషల్గా అతను అతను చెప్పింది ఏంటిది, క్రిమిలేయర్ అన్నటువంటి అంశాన్ని లేవనెత్తింది. ఇక్కడ రిజర్వేషన్ వర్గీకరణతో పాటు క్రిమిలేయర్ అన్నటువంటి విధానంపై కూడా మనం చర్చ జరుగుతూ ఉంది. అదేవిధంగా కుల జనన కూడా జరగ ఎట్లా అనే దాని మీద కూడా చర్చ, ఈ మూడు అంశాల మీద మనం మాట్లాడుకోవాల్సిన పరిస్థితి ఉంది. అయితే కొంతమంది వక్తల అభిప్రాయాలు భిన్నమైన అభిప్రాయాలు ఉండొచ్చు, కానీ ఒక స్పష్టమైనటువంటి విషయాన్ని మనం మాట్లాడుకునేటప్పుడు అది విమర్శనాత్మకంగా ఉండాలా సద్విమర్శకంగా ఉండాలనేది ఫస్ట్ ఆలోచించుకోవాలి. నేను చిన్న ఉదాహరణ చెప్తాను, నేను ఎక్కువ మాట్లాడను. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో మాదిగ దండోర ఉద్యమం ఏర్పడ్డప్పుడు ఒక విప్లవోద్యమంలో పనిచేస్తున్న వ్యక్తి దాన్ని పూర్తిగా అధ్యయనం చేసుకొని ఒక కులానికి సమీకరణ శక్తి ఉన్నది అని అర్థమైన తర్వాత కుల సమీకరణ ద్వారా ఈ దేశంలో ఉన్నటువంటి బ్రాహ్మణిజం మీద ఎలాంటి పోరాటం చేయాలో నిర్ధారణకు వచ్చిన తర్వాత తొంభై ఏడు జూన్ జూలై ఒకటో తేదీ నాడు ఇప్పుడు మాట్లాడినటువంటి దాసరాం నాయకు లంబాడి హక్కుల పోరాట సమితి సంఘం ఏర్పడ్డది. తొంభై ఏడు జూలై ఒకటో తేదీ నాడు. ఆగస్టు మూడున ఎరుకల హక్కుల పోరాట సమితి సంఘాలు ఏర్పడ్డాయి. అటు తర్వాత తుడుం దెబ్బ ఆదివాసీ గిరిజన తెగ హక్కుల పోరాట సమితి, గన్ను దెబ్బ, మోకు దెబ్బ, చాకిరేవు దెబ్బ లాంటి సంఘాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు మన నల్లా సూర్య సూర్యప్రకాశ్ అన్న గారు మాట్లాడుతూ కులము కులాల పట్ల ఒక కుల సంఘాల పట్ల ఒక స్పష్టత లేనటువంటి విధానాన్ని మాట్లాడుతూ ఉన్నాడు. నేను ఒక ఇరవై ఏడు సంవత్సరాలుగా వీరన్న ఏ లక్ష్యాన్నైతే ఈ సమాజంలో ఏ సిద్ధాంతాన్ని అయితే తీసుకుపోయాడో ఆ సిద్ధాంతాన్ని అమలు పరిచేటువంటి వ్యక్తిగా వీరన్న అమరణ అమరుడైనంత అనంతరం రెండు వేల నాలుగులో పార్టీ కొంత స్తబ్దత గురైన తర్వాత కొంతమంది వెనుకడుగేస్తున్నటువంటి క్రమంలో ఒక భావజాల పరంగా ఇవాళ ఎక్కడ ఎరుకల తెగ ప్రజలు ఉంటే అక్కడికి తీసుకెళ్లడం జరిగింది వీరన్న యొక్క ఆలోచనని. అది గమనించాలి.
అదేవిధంగా ఇవాళ ఇవాళ తెలంగాణలో మూడు వేల రెండు వందల యాభై లంబాడ తండాలను ఏర్పాటు చేశారు. వీరన్న చేసిన పోరాట ఫలితంగా, వీరన్న ఇచ్చినటువంటి ఉద్యమ స్ఫూర్తితోటి మూడు వేల రెండు వందల యాభై తండాలను సాధించుకోవడం జరిగింది. గ్రామ పంచాయతీ గ్రామ పంచాయతీ తయారు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు ఉన్నటువంటి రమణ లక్ష్మయ్య, ఒట్ట ఉపేందర్ లాంటి ఏదైతే గిరిజన ఆదివాసీ బిడ్డలు ఉన్నారో వీళ్ళు దాదాపు ఇరవై ఏడు సంవత్సరాలుగా పోరాటం చేస్తే ఈ మధ్య కాలంలో నేను దాసరాం పోయి ఇక ఆనాడు వీరన్న ఏం చెప్పాడు, ఐడెంటిటీ అలయన్స్ ఆల్టర్నేటివ్ అనే ఒక సిద్ధాంత భూమికని కుల వ్యవస్థకు అందించాడు. అది పెద్దలు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అలా అంటే ఒక కులం ఉట్టిగానే నిర్మాణం కావట్లేదు కావట్లేదు దీనికి ఒక సిద్ధాంత భూమిక ఉంది. అది భారతదేశంలో ఏ రాజకీయ పార్టీకి లేనటువంటి సిద్ధాంత భూమిక వీరన్న ఈ కుల సమాజానికి అందించిన విషయం ఫస్ట్ మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. మన పార్టీలు పెడతా ఉన్నాం, సిద్ధాంతాలు రాసుకుంటున్నాం, ఎందుకు పార్టీలకు జన సమీకరణ రావట్లేదు, ప్రజాస్వామ్య వ్యవస్థలో ఎందుకు ఓటు బ్యాంకుగా రావట్లేదు అనే విషయాన్ని మీకు అర్థమైతే దానికి ఉన్నటువంటి నేపథ్యం ఎంఆర్పిఎస్ చూసి నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. మాదిగ దండోర ఉద్యమం లక్షలాది మందిని కదిలించినటువంటి చరిత్ర మన కండెదుట ఉంది. ఆదివాసీ ఆదివాసీలు హైదరాబాద్కు లక్షలాది మంది వచ్చిండ్రు అంటే ఎందుకు రావడం జరిగింది అంటే కులమైన తెగైనా ఒక సామాజిక రాజకీయ ఉద్యమాన్ని నేపథ్యాన్ని కలిగి ఉంటే ఖచ్చితంగా వాళ్ళు సమీకరణ చేస్తారు, ఈ సమాజాన్ని మార్పు కోసం ఒక బలమైన ఉద్యమాన్ని నిర్మిస్తారనేటువంటి విషయం ఇప్పటి వరకు కూడా అర్థం కాకపోవడం బాధాకరమే. మేము తొంభై ఏళ్ళ ఉద్యమం కుల ఉద్యమాలు స్టార్ట్ కాక ముందు మేము పీడిఎస్లో పనిచేసాం. మేము ట్రైనింగ్ అయినటువంటి కార్యకర్తలు, నేను దాసరాం ఇంకా ఇక్కడ రానటువంటి పిల్లలే. మేము మామూలుగా ఏదో ఏదో సంస్కరణవాద సంఘాలుగా మేము రాలేదు. మీకు అర్థం కావాల్సిన అవసరం ఉంది. అందుకొరకే వీరన్న ఒక మాట అంటాడు, ఏ కులమైతే సాంప్రదాయ సంస్కరణవాద సర్కారీ సంఘాలకు భిన్నంగా ఆధునిక విప్లవాత్మక బహుజన రాజ్యం నిర్మించే దిశగా కుల సంఘాల నిర్మాణం జరగాలంటాడు. ఆ ప్రయత్నం చేస్తూనే ఉన్నాం, ఇరవై ఏడు సంవత్సరాలు చేస్తూనే ఉన్నాం. దాంట్లో పార్టీ వెనుక చేయొచ్చు, కానీ అక్కడ ఆదివాసులు కానీ మైదానంలో లంబాడ ఎరుకల వీరులు అనేక మంది భావజాల పోరాటం చేస్తూనే ఉన్నారు. ఇది మనకు అర్థం కాకపోతే మనం ఏం చేయగలుగుతాం? కానీ ఇలా అది ఒక అంశమైతే ఇవాళ ఏదైతే క్రిమినల్ విషయాన్ని సుప్రీంకోర్టు తీసుకొచ్చిందో దాన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నాము. పూర్తిగా నేను ఎరుకల హక్కుల పోరాట సమితి సంఘంగా, అదేవిధంగా నేను బాంసకులా పనిచేస్తా ఉన్నాను. నేను ఇవాళ అంటే వీరన్న వీరన్న ఇవాళ భారతదేశంలో అతని ఫోటోని, అతని ఐడియాలజీని నేను దాస్తున్నాం ఇద్దరం దాదాపు పదిహేను పదిహేను రాష్ట్రాల్లో బహిరంగ సభల్లో క్లాసులలో చెప్తానే ఉన్నాం ఈ ఐడెంటిటీ అలయన్స్ ఉద్యమం గురించి. ఎక్కడ అర్థమవుతుందండి మీకు? అదేవిధంగా మిత్రులారా, ఇలా వర్గీకరణ ఏదైతే ఉందో దాన్ని ఎంఆర్పిఎస్ చేసినటువంటి పోరాటాన్ని అతను అతను సాధించిన విజయాన్ని, ఎంఆర్ మాదిగ ప్రజలు సాధించిన విజయాన్ని సంపూర్ణంగా మద్దతు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే మొదటి నుంచి ఉన్నాం కాబట్టి మొదటి నుంచి ఉన్నాం కాబట్టి ఉద్యమ.